నానా మీ అల్లుడు మన ఫ్యామిలీ అందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారు నానా అతను హోటల్ ఖర్చు భోజనాలు ఖర్చు పెట్రోల్ ఖర్చు పెట్టుకుంటానంటున్నారు మీరు మన ఫ్యామిలీకి సరిపోయినట్టు ఒక కారు గాని వ్యాన్ గాని సర్చ్ చేసి సరిపోతుంది కారే కదమ్మా నేను సర్చ్ అనియా మీ బావ మనందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారు మీ బావా వెళ్ళడానికి కారు ఉండడానికి రూము తినడానికి భోజనాలు అన్ని సెట్ చేస్తానన్నారు అనియా మీరొక్క పెట్రోల్ ఖర్చు చూసుకుంటే సరిపోతుంది దానికేముందమ్మా ఖర్చు అంతా బావ భరిస్తున్నప్పుడు పెట్రోల్ అనియా మీ బావ మనందరం కలిసి ఊటీ వెళ్దాం అంటున్నారు మీ బావ వెళ్ళడానికి కారు పెట్రోలు ఉండడానికి రూము అన్ని ఖర్చులు చూసుకుంటాను అంటున్నారు నువ్వు భోజనాలు ఖర్చు ఒకటి చూసుకుంటే సరిపోతుంది బావ అంత ఖర్చు పెడుతున్నప్పుడు భోజన భోజన తమ్ముడు మీ మనందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారా మీ బాబా మనందరం వెళ్ళడానికి కార్ ఖర్చు పెట్రోల్ ఖర్చు భోజనాలు ఖర్చు పెట్టుకుంటానన్నారా నువ్వు మనందరం ఉండడానికి రూములు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది బావ అంత ఖర్చు పెడుతున్నప్పుడు రూమ్ ఖర్చు పెట్టలేనా అక్క రూమ్ ఖర్చు నేను పెట్టుకుంటానక్క అమ్మయ్యా ఊటీకి వెళ్ళడానికి అన్ని ఖర్చులు సెట్ అయిపోయి నేను మా ఆయన ఇక ఫ్రీగా వెళ్ళిపోవచ్చు